జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అవినీతి అక్రమాలు కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు కూటమి ప్రభుత్వంలో నకిలీ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. 3,500 కోట్ల రూపాయలు మద్యంలో అక్రమంగా దోచుకున్నారని చెప్పి కేసులు నమోదు చేసి వాళ్ళ అనుచరులందరూ జైల్లో ఉన్నారు ప్రస్తుతం. ఆ తీగలాగితే డొంక కదిలినట్టుగా ఆ కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా స్పష్టంగా కనపడి ఆయన కూడా జైలుకి వెళ్తాడు అనుకున్నప్పుడు ఒక పథకం ప్రకారం తన అనుచరులతో ఈ నకిలీ మద్యం పాత్రల్ని సృష్టించి పాత్రధారులను తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని తెరదీసినట్టు కనపడతా ఉంది. ఈరోజు ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నకిలీ మద్యం ఆనవాళ్లు లేవు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే ఒక్క జంగారెడ్డిగూడెంలోనే 27 మంది నకిలీ మద్యం బారిన పడి చనిపోయారు. అదేవిధంగా సొంత బ్రాండ్లు రాష్ట్రంలో ఉన్న డిస్టిలరీస్ అన్ని కూడా వాళ్ళ హస్తగతం చేసుకొని సొంత బ్రాండ్లతో జే బ్రాండ్ మద్యాన్ని ఏరులై పారించి వేల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాదాపు నకిలీ మద్యం అమ్మకాల వల్ల లక్షలాది మంది ప్రజలు అనారోగ్యం పాలయ్యారు, దీర్ఘకాలిక రోగాల బారిన పడ్డారు, 30,000 మంది పైన చనిపోయారని చెప్పి రికార్డులు చెప్తా ఉన్నాయి. ఆయన అమ్మిన బ్రాండ్లు నకిలీవి, అనేక రకాల విషతుల్య పదార్థాలు ఉన్నాయని చెప్పి చెన్నై, అమెరికా, బెంగళూరు ల్యాబొరేటరీలు కూడా ధృవీకరించింది. అటువంటి మద్యం అమ్మి పేద ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇవాళ కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పారదర్శకంగా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. మద్యం ఆదాయం ఈ ప్రభుత్వానికి ముఖ్యం కాదు. బెల్ట్ షాపులు ఎక్కడికెక్కడ నిరోధిస్తూ ఉన్నాం. బెల్ట్ షాపులు నడిస్తే 5 లక్షల రూపాయలు ఫైన్ వేయటానికి కూడా ఇవాళ సిద్ధంగా ఉన్నాం. అన్ని రకాలుగా చర్యలు తీసుకొని పూర్తిగా మంచి మద్యం ప్రజలకు అందించే దానిలో చర్యలు తీసుకుంటా ఉన్నాం. దానికి సంబంధించి ఇవాళ ఏదైతే బార్లలో కానీ వైన్ షాపుల్లో కానీ అందుబాటులో ఉన్నటువంటి మద్యాన్ని ఏ తాగేవాళ్ళైనా తాగనోళ్ళైనా అక్కడికి వెళ్ళి ఆ వైన్ షాప్ దగ్గర పరిశీలించుకోవచ్చు. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ అనేది ఒకటి తీసుకొచ్చింది ప్రభుత్వం. ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి దాన్ని వారు సేవించబోతున్నటువంటి మద్యాన్ని కానీ అక్కడ ఉన్న మద్యాన్ని కానీ ఆ యాప్లో పరిశీలించి దాన్ని ధృవీకరించుకోవడానికి కూడా అవకాశం ఇలా స్పష్టంగా ఈ ప్రభుత్వం కల్పించింది. పారదర్శకంగా ముందుకు పోయే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఆ పక్కదారి పట్టించడానికి ఇవాళ ఏదైతే మద్యం కుంభకోణంలో వేల కోట్ల రూపాయలు దోచుకొని వాళ్ళ అనుయాయులందరూ జైల్లో ఉన్నారో ఆ కేసు, ఆ అంశాలని, ప్రజల్లోకి వెళ్తున్న అంశాలను పక్కదారి పట్టించడానికి ఈ నకిలీ మద్యం కుంభకోణం అనేది ఒకటి తీసుకొచ్చారు. జన పార్టీ నుంచి బహిష్కరించి చర్యలు తీసుకొని అతను అరెస్ట్ చేయడానికి కూడా ఇలా రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి వెతుకుతున్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. ఎక్కడ కూడా ఏ పార్టీ అయినా ఎవరు కూడా క్షమించే ప్రసక్తే లేదు. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి అనుకో ఎవరైతే ఇటువంటి కుయుక్తులు కుట్రలు పన్నుతా ఉన్నారో వీటిని కూడా వెలికి తీస్తాం. వీళ్ళందరూ కూడా అక్రమంగా ఇటువంటి చర్యలకు పాల్పడితే కేసులు పెట్టి జైలుకు కూడా పంపిస్తామని చెప్పి తెలియజేస్తాం.